నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. అడ్డగోలుగా రియల్ ఎస్టేట్ నిబంధనలకు విరుద్ధంగా లేఅవుట్లు నిర్మిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా వారి యొక్క ఇష్టానుసారంగా లేఅవుట్లు వేస్తున్నారు. దీనిపై సంబంధిత అధికారులు కూడా అశ్రద్ధ చేయడం పట్ల పలు విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే పారిశ్రామిక అవసరాల కోసం వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు మార్చుకునే ప్రక్రియను నియంత్రించే చట్టంగా ఉండడం వలన రద్దు చేసేందుకు దుస్సాహసం చేయడం తగదు. పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రవేశపెట్టబడిన నాలా చట్టం వలన ఇబ్బందులు ఉన్నప్పటికీ అనేక సవరణలు, మార్పులు జరుగుతున్నాయి. నెత్తి మీద పేలు ఉన్నాయని గుండు కొరికితే మనీ కలెక్షన్ సెంటర్ పేరిట నాలా చట్టం రద్దయితే అన్నం పండించే భూములన్నీ తెగ నమ్ముకునే వ్యవసాయేతర భూమిగా మారిపోతోంది. ఇదిలా ఉండగా గనులు, భూగర్భ శాఖ అధికారులు ఎవరికీ మైనింగ్ అనుమతులు లేవని చెబుతున్నారు. ప్రత్తిపాడు, పెద్దాపురం నియోజకవర్గం నుండి నిబంధనలకు విరుద్ధంగా తరలిస్తున్న మైనింగ్, కనీసం వాహనాలకు నెంబర్ బోర్డులుండవు. పైనుండి మట్టి జారకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోకుండా ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామస్తులు అడ్డుకోవడం జరిగింది. అయినా సరే సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకుండా వాహనాన్ని విడిచిపెట్టారు. అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా మైనింగ్ జరుగుతున్న స్థానిక ఎంఆర్ఓలు అశ్రద్ధ వహిస్తుండడంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఎవరికి భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు లొంగిపోతున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. పిఠాపురం, పెద్దాపురం, ప్రత్తిపాడు నియోజకవర్గ రెవెన్యూ సిబ్బంది దీనికి ఖచ్చితంగా త్వరలోనే సమాధానం చెప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుందని విశ్లేషకులు ఘంటాపథంగా చెబుతున్నారు. మరిన్ని ఆధారాలతో, పూర్తి వివరాలతో త్వరలోనే చూద్దాం మీ YNC మీడియాలో.